హలో ఎవ్రీవన్, ఈరోజు వీడియోలో మీకు నేను మైదా వేయకుండా కప్పు బియ్యం పిండితో mysore bonda చేసి చూపించబోతున్నాను. చాలా చాలా రుచిగా ఉంటుందండి. పై లేయరు క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా, అది కూడా ఇన్స్టెంట్గా చేసుకోవచ్చు. సో వీడియోలోకి వెళ్ళి చూద్దాం ఎలా తయారు చేసుకోవాలో. పదండి. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోని ఒక కప్పుతో బియ్యం పిండి తీసుకోవాలి. పొడి బియ్యం పిండి ఉంటుంది చూసారా, అదే అనమాట. అలాగే ఏ కప్పుతో మీరు బియ్యం పిండి తీసుకున్నారో అదే కప్పుతో సగం కప్పు గోధుమ పిండి తీసుకోవాలి. మనం ఇక్కడ మైదా యూజ్ చేయట్లేదండి, గోధుమ పిండితోనే చేస్తున్నాము. చాలా రుచిగా ఉంటుంది. బియ్యం పిండి వేసిన వల్ల క్రిస్పీనెస్ వస్తుంది, గోధుమ పిండి వేసిన వల్ల లోపల సాఫ్ట్ వస్తుందన్నమాట. అలాగే ఒక హాఫ్ కప్పు పెరుగు తీసుకోవాలి. పుల్లటి పెరుగు అయితే బెటర్ అండి. సపోజ్ లేదనుకోండి నార్మల్ పెరుగైనా మీరు వేసుకోవచ్చు. అలాగే 1 టీ స్పూన్ జీలకర్ర, 1 టీ స్పూన్ ఉప్పు. ఉప్పు అనేది మీ టేస్ట్ ప్రకారంగా మీరు వేసుకోండి. తర్వాత 2 పచ్చిమిరపకాయలు చిన్నగా కట్ చేసుకొని వేసుకోండి. మీరు కొంచెం కారం ఎక్కువ ఇష్టపడితే పచ్చిమిరపకాయలు కూడా ఇంకో 2 యాడ్ చేసుకోవచ్చు. తర్వాత కరివేపాకుని చిన్నగా కట్ చేసుకొని వేసుకోండి. డైరెక్ట్గా వేసుకోకండి, కట్ చేసుకొని వేసుకుంటేనే మంచి ఫ్లేవర్ వస్తుంది. అలాగే ఒక మీడియం సైజ్ ఉల్లిపాయని చిన్నగా కట్ చేసుకొని వేసుకోండి. తర్వాత 2 ఇంచు అల్లంని గ్రేట్ చేసైనా లేదనుకోండి చిన్న ముక్కలు కట్ చేసుకొనైనా వేసుకోండి. కొత్తిమీరని కూడా చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఒక కప్పుతో నేను వాటర్ వేసుకొని కలుపుకున్నాను. నాకైతే కప్పున్నర వాటర్ యూజ్ అయిందండి. సో ఇంతే వాటర్ వేసుకోవాలని ఏమీ లేదు, మీరు కన్సిస్టెన్సీ చూసి దాన్ని బట్టి మీరు వాటర్ వేసుకోవాలి. కొంచెం కొంచెం వాటర్ వేసుకొని కలుపుకోండి, ఉండలు లేకుండా చూసుకొని చక్కగా కలుపుకోవాలి. బ్యాటర్ అనేది కొంచెం తిక్కగానే ఉండాలి, అప్పుడే mysore bonda అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా బాగా కలిపిన తర్వాత మీరు ఒక 3 టేబుల్ స్పూన్లు బొంబే రవ్వ, అంటే సూజీ అంటారు కదా, అది వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. కలుపుకొని మూత పెట్టుకొని 5 నిమిషాలు అలా పక్కన పెట్టుకోండి. 5 నిమిషాల తర్వాత మీకు నేను ఓపెన్ చేసి చూపించాను చూడండి, కొంచెం ఈ బ్యాటర్ థిక్ అవుతుందన్నమాట. ఇప్పుడు ఒక హాఫ్ టీ స్పూన్ వంట సోడా అయినా లేదనుకోండి ఈనో అయినా వేసుకొని కొంచెం వాటర్ వేసుకోండి, ఒక 1 టీ స్పూన్ అనమాట. ఆ ఈనో అనేది యాక్టివేట్ అవుద్ది. ఇప్పుడు ఇదంతా బాగా కలిసినట్టు కలుపుకోవాలి. చూడండి కన్సిస్టెన్సీ, బ్యాటర్ కన్సిస్టెన్సీ ఇలా ఉండాలన్నమాట. సో ఇలా ఉంటేనే మైసూర్ బోండాలు పర్ఫెక్ట్గా వస్తాయి. మీరు బేకింగ్ సోడా అయినా ఈనో వేసిన వెంటనే మీరు బోండాలు వేసేసుకోవాలండి. వేసాక అలా ఉంచుకోకండి బ్యాటర్, అలా ఉంచారనుకోండి అంత చక్కగా పొంగవన్నమాట ఈ మైసూర్ బోండాలు అనేది. ఇప్పుడు ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఫ్లేమ్ని మీడియంలో ఉంచుకొని బోండాలు వేసుకోవాలి. మీరు ఏ సైజులో అంటే ఆ సైజులో వేసుకోవచ్చండి. నేను ఇక్కడ మీడియం సైజులో వేసుకున్నాను, మీరు కావాలంటే కొంచెం పెద్ద బోండాలు కూడా వేసుకోవచ్చు. సో వేసిన వెంటనే ఇటు అటు టర్న్ చేయకుండా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇటు అటు టర్న్ చేసుకొని గోల్డెన్ కలర్ వచ్చిన వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి గోల్డెన్ కలర్ వచ్చేసాయి కదా. ఇప్పుడు ఒక జాలీ గరిట్లో ఈ బోండాలన్నీ తీసుకొని వేరొక ప్లేట్లో వేసేసుకోవాలి. ఇలాగే మీరు అన్ని బోండాలు చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి, ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత. అంతేనండి, రెడీ అయిపోయింది ఇన్స్టెంట్గా మైసూర్ బోండాలు, అది కూడా బియ్యం పిండితో. చాలా చాలా రుచిగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి, మీకు నచ్చుతుంది. ట్రై చేస్తారు కదా. ట్రై చేశాక నచ్చిందో లేదో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలానే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ Kritika's Vantalu ఛానల్కి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మనం నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాం ఇంకొక మంచి రెసిపీతో. Bye bye.